జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 10వ శ్లోకము. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణం ఆవేశ్య సమ్యక్ సతం పరం పురుషం ఉపైతి దివ్యం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఐశ్వర్యాన్ని నా నుండి కోరుకునేటటువంటి వారు చేయవలసినటువంటి ఉపాసనా విధానాన్ని చెబుతూ ఉన్నాను. ఈ ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు వారు చనిపోయే సమయములో, వారి అంతిమ సమయములో దివ్యమైనటువంటి పరమపురుషుడనైనటువంటి నన్ను స్మరించాలి. ఇంతకుముందే చెప్పినటువంటి అద్భుతమైన ధర్మములతో కూడిన, లక్షణములతో కూడిన, కళ్యాణ గుణములు కలిగినటువంటి దివ్యమంగళ విగ్రహము కలిగినటువంటి నన్ను ఆ ఐశ్వర్యార్థి చనిపోయే సమయములో తన కనుబొమ్మల మధ్యలో నన్ను దర్శనము చేయాలి, నన్ను స్మరించాలి. నన్ను ఆ రకముగా కనుబొమ్మల మధ్యలో స్మరించాలి అనంటే ప్రాణవాయువుని తాను ఆ కనుబొమ్మల మధ్యలో నిలిపి నన్ను స్మరించాలి. అది సాధ్యమేనా అంటే సాధ్యమే. ఎట్లా అంటే తను తనకు నాయందు ఉండేటటువంటి భక్తి చేత నన్నే నిత్యము ఉపాసన చేస్తూ ఉండటం వల్ల ఏర్పడినటువంటి భక్తి యోగ బలముతో నన్ను అంతిమ సమయములో తన కనుబొమ్మల మధ్యలో దర్శిస్తూ స్మరిస్తాడు.
అట్లా నన్ను స్మరించటం వల్ల తాను తప్పకుండా నాతో సమానమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందుతాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఐశ్వర్యార్థి చేయవలసినటువంటి ఉపాసనా విధానాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ చెప్పినటువంటి దివ్యమైనటువంటి కళ్యాణ గుణములు కలిగిన దివ్యమంగళ విగ్రహము కలిగిన పరమాత్మను నిత్యము ధ్యానము చేస్తూ భక్తి యోగ బలాన్ని పెంచుకునే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 59వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుని మంత్రులు కంసునితో ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ కంస, మీరు మమ్మల్ని ఆదేశించండి, మేము దేవతలను సమూలముగా నాశనం చేస్తాం. ఎందుకంటే యథా ఆమయ అంగే సముపేక్షిత నృభిః న శక్యతే రూఢపద చికిత్సుతుం. రోగాన్ని ప్రారంభ దశలో ఉపేక్షిస్తే ఆ రోగము తీవ్రమై ఇక నయం కాదు. అంతేకాకుండా యథేంద్రియగ్రామ ఉపేక్షిత, ఇంద్రియములను కూడా మొదట్లోనే నిగ్రహించకపోతే తర్వాత వాటిని నిగ్రహించటం చాలా కష్టమవుతుంది. ఆ రకంగానే ఓ కంస, శత్రువులను మొదట్లో ఉపేక్షిస్తే ఇక వారిని జయించటం కష్టమవుతుంది. ఓ రాజా, అమరశ్రేణికి నెల్లన్ చక్రి ముఖరుండు ఆ చక్రి ధర్మంబున్ అందున్ అమరున్. మూలం హి విష్ణు దేవానాం యత్ర ధర్మః సనాతనః. దేవతలందరికీ మూలమైనటువంటి వాడు, ముఖ్యమైనటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువు తస్య చ బ్రహ్మగో విప్రాహ తపోయజ్ఞాః సదక్షిణాః. ధర్మము, వేదములు, గోవులు, బ్రాహ్మణులు, తపస్సు, తగిన దక్షిణలతో కూడినటువంటి యజ్ఞాలు, ఇవన్నీ ఎక్కడ ఉంటాయో, ఎక్కడ జరుగుతాయో ఆ శ్రీ మహావిష్ణువు అక్కడే ఉంటాడు, అక్కడ పూజింపబడుతూ ఉంటాడు. అందుకని మనమేం చేయాలంటే వేదములను, బ్రాహ్మణులను, తపస్సులను, గోవులను వీటన్నింటినీ అంతమొందించాలి. అట్లా అంతమొందిస్తే సనాతన ధర్మం నశిస్తుంది. సనాతన ధర్మము నశిస్తే శ్రీ మహావిష్ణువు నశిస్తాడు అంటూ కంసుని మంత్రులు కంసునికి సూచన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 10వ శ్లోకము. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.